బైబిల్ గొప్పతనము. ప్రపంచంలో లిపి ఉన్న ప్రతి భాషలో ముద్రింపబడిన ఒకే ఒక్క గ్రంథం బైబిల్. దేవుని మాటలతో కూడిన బైబిల్ గ్రంథమును మనము ఎందుకు నమ్మాలి అంటే, అందులో జీవం ఉంది, సత్యం ఉంది, సమానత్వం ఉన్నాయి, మంచితనం, మానవత్వం, దైవత్వం ఉన్నాయి, నీతి, నిజాయితీ, ఆత్మీయ విలువలు ఉన్నాయి. ఆనాటి ప్రజలు మొదలుకొని ప్రస్తుతం మన వరకు ఉపకరించే జీవన విధానం బైబిల్ గ్రంథములో వ్రాయబడి ఉంది. ఇంకా బైబిల్ గ్రంథములో అనేక శాస్త్రాలను దేవుడు ముందుగానే మన కొరకు వ్రాయించి ఉంచినాడు. ప్రకృతి శాస్త్రం, ఖగోళ శాస్త్రం, వైద్య శాస్త్రం, న్యాయశాస్త్రం, భౌతిక శాస్త్రం, సమస్త సృష్టి నిర్మాణం, జంతు నిర్మాణం, మానవ నిర్మాణం, పక్షి నిర్మాణం, వృక్షశాస్త్రం, సముద్ర జీవుల నిర్మాణం, భూమి పుట్టుక, విశ్వం పుట్టుక, జీవం పుట్టుక, ఇలా సకల శాస్త్రాలు తనలో కలిగి ఉన్నది బైబిల్ గ్రంథము. భూ వాతావరణంలో చంద్రుని వలన ఋతువులు ఏర్పడతాయని దేవుడు ఈ లోక శాస్త్రజ్ఞులు కనుగొనక పూర్వమే మనకు కీర్తనల గ్రంథము 104:9 తెలియచేసి ఉంటున్నారు. ఋతువులను తెలుపుటకు ఆయన చంద్రుని నియమించెను అని వ్రాయబడి ఉన్నది. గాలికి బరువు ఉన్నదని ఆధునిక శాస్త్రజ్ఞులు కనుగొనడానికి పూర్వమే యోబు గ్రంథము 28వ అధ్యాయము 25వ వచనంలో గాలికి ఎంత బరువు ఉండవలనని ఆయన నియమించెనని వ్రాయబడి ఉన్నది. 21వ శతాబ్దంలో శాస్త్రవేత్తలు పరిశోధించి ఒక నక్షత్రమునకు మరి ఒక నక్షత్రమునకు భేదము ఉన్నదని, వాటి వాటి క్రాంతిలో కూడా భేదాలు ఉన్నవని కనిపెట్టక పూర్వమే సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, మహిమను బట్టి ఒక నక్షత్రమునకు మరి ఒక నక్షత్రమునకు భేదము కలదని ముందే బైబిల్ గ్రంథము చెప్పటం జరిగింది. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 15వ అధ్యాయము 41 వచనములో ఈ విషయాన్ని మనం కనుగొనవచ్చును. భూగోళము శూన్య మండలంలో వ్రేలాడుతున్నదని, భూమి బల్లపరుపుగా లేదని, గుండ్రముగా ఉన్నదని బైబిల్లో దేవుడు శాస్త్రవేత్తల కంటే ముందుగానే లోకానికి తెలియచేసి ఉంటున్నాడు. యోబు గ్రంథము 26వ అధ్యాయము 7వ వచనం, అలాగే యెషయా గ్రంథము 40 అధ్యాయము 22వ వచనములోను, యెషయా 11, 12 వచనములోను దేవుడు ఈ విషయాలను పొందుపరిచి ఉంటున్నాడు. ఆకాశములో నక్షత్రముల సంఖ్యను గురించి క్రీస్తు శకం 150వ సంవత్సరంలో టోలమీ అనే ప్రఖ్యాత ఖగోళ శాస్త్రజ్ఞుడు 1056 నక్షత్రాలు మాత్రమే ఆకాశంలో ఉన్నవని, ఇంకా మరికొందరు శాస్త్రజ్ఞులు మరికొన్ని రకాలుగా లెక్కలు చెప్పడం జరిగింది. కానీ నేటి ఆధునిక కాలంలో ఖగోళ శాస్త్రం పెరిగిన తర్వాత కనుగొన్న విషయం ఏమిటంటే, ఆకాశంలో నక్షత్రాలను లెక్క పెట్టడం ఎవరి తరం కాదు అని, అసాధ్యమని. అదే విషయాన్ని దేవుడు మనకు ఇచ్చినటువంటి అమూల్యమైనటువంటి బైబిల్ గ్రంథములో ఆధునిక శాస్త్రం కనుగొనక ముందే వ్రాయించి ఇవ్వటం జరిగింది. ఆది కాండము 15వ అధ్యాయము 5వ వచనం. ఇంకా చెప్పాలంటే బైబిల్ గ్రంథములో భూమికి దేవుడు పునాదులను వేసి ఉన్నాడు అని ఉంది. ఆ పునాదులను మనుష్యులు కదిపి ప్రకృతి వినాశనం తెచ్చుకున్న సంఘటనలు అనేకం జరిగాయి. అసలు భూమికి పునాదులను దేవుడు ఎక్కడ వేశాడు? మీకా గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనం, నిశ్చలములై భూమికి పునాదులుగా ఉన్న పర్వతములారా అని సంబోధించాడు. ఇంకా యోబు గ్రంథము 9వ అధ్యాయము 5-6 వచనాల్లో ఇలా ఉంది, పర్వతాల జోలికి వెళితే భూమి పునాదులు కదులుతాయని దేవుడు వ్రాయించి ఉన్నాడు. ఈ విషయం తెలియని దేశాలు పెద్ద పెద్ద పర్వతాలను, కొండలను, గుట్టలను కూల్చి పెను ముప్పు తెచ్చుకుంటున్నారు. సునామీలు, భూకంపాలు కలగడానికి కారణం అవుతున్నారు. భూమి పునాదులను ధ్వంసం చేయడమే దీనికి గల కారణం అని బైబిల్ గ్రంథం ద్వారాగా మనం తెలుసుకొనవచ్చు. ఇలాంటి విషయాలు బైబిల్ గ్రంథంలో తప్ప మరి ప్రపంచంలో ఏ ఇతర మత గ్రంథాల్లోనూ మనము చూడలేము. ఇంకా చెప్పాలి అంటే బైబిల్ గ్రంథంలో మనిషి వేలిముద్రల గురించి కూడా దేవుడు వివరంగా వ్రాయించి ఉంటున్నాడు. ప్రపంచంలో ఒక మనిషి వేలిముద్ర మరొక మనిషి వేలిముద్రతో టాలీ కాదని ఈ ఆధునిక యుగంలో కనుగొనటం జరిగింది. కానీ దేవుడు క్రీస్తు పూర్వమే 1500 సంవత్సరాల క్రితము యోబు గ్రంథములో తెలియచేసి ఉంటున్నారు. యోబు గ్రంథము 37వ అధ్యాయము 17వ వచనము, మనుషులందరూ ఆయన సృష్టి కార్యములను తెలుసుకున్నట్లు ప్రతి మనుషుని చేతిని బిగించి ఆయన ముద్ర వేసి ఉన్నాడు. ప్రపంచంలో మరి ఏ గ్రంథాల్లో లేని నేటి సమకాలీన సమాజ క్షేమం కొరకు ఉపకరించి అనేక విషయాలు బైబిల్ గ్రంథములో ఉన్నాయి. ఉదాహరణకు ప్రపంచ దేశాల రాజ్యాంగాలకు మూలం బైబిల్ గ్రంథం. దేవుడు మోషే ద్వారా ఇచ్చిన 10 ఆజ్ఞలు ఈ లోకానికి మంచి చెడు, పాపం పుణ్యం, నీతి అవినీతి, న్యాయం అన్యాయం వంటి అనేక విషయాలను అవగతం చేయటం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రపంచాన్ని ఏలిన అనేక సామ్రాజ్యాల గురించి, వాటి నాశనం గురించి కూడా బైబిల్ గ్రంథంలో మనం చూసుకొనవచ్చును. ఉదాహరణకి బబులోను సామ్రాజ్యం, మాదీయ పారసీక సామ్రాజ్యం, గ్రీకు రోమా సామ్రాజ్యాలు ఎదగడం, పడిపోవటం, నేటి సంకీర్ణ రాజకీయ పరిపాలనను గురించి దానియేలు గ్రంథములో క్రీస్తు పూర్వమే దేవుడు వివరించటం జరిగింది. చివరకు నిలిచేది నిజమైనది క్రీస్తు సామ్రాజ్యం మాత్రమే. ప్రపంచంలో మరి ఏ గ్రంథానికి లేని ప్రత్యేకత బైబిల్కు మాత్రమే ఉంది. అది మత గ్రంథం కాదు, సమాజ హిత గ్రంథం.
మరి బైబిల్ గ్రంథంలో ఇన్ని విషయాలు ప్రపంచానికి ఆధునిక శాస్త్రం కనుగొనక ముందే ఎలా ఉన్నాయి అంటే, బైబిల్ మనుష్యులు రాసిన ఒక పుస్తకం కాదు. దైవ ప్రేరణతో ఆయా కాలాలలో ఆయా మనుషుల చేత లిఖింపజేశాడు. అందువలనే ప్రపంచంలో ఏ గ్రంథంలో లేని మానవ చరిత్ర, విశ్వం పుట్టుక, మానవ పుట్టుక, భూమి, అందులో సకల ప్రాణుల పుట్టుక, ఋతువులు, కాలాలు, సమయాలు, నక్షత్ర మండలాలు, ప్రపంచ చరిత్ర, ఇలా అనేక విషయాలు బైబిల్లో మాత్రమే ఉన్నాయి. ఈ గ్రంథాన్ని 1600 సంవత్సరాల పాటు 40 మంది వ్యక్తులచే ఆయా కాలాలలో, ఆయా తరాలలో, ఆయా సమయాల్లో దేవుడే వ్రాయించినాడు. అందుకే ఎందరూ రాసిన బైబిల్లో ఒక విషయం గురించి ఒకరు ఒకలా, మరో కాలంలో మరొకరు మరోలా చెప్పలేదు. బైబిల్లో ఉన్న విషయాలు అన్నీ ఒకదానితో ఒకటి వ్యతిరేకంగా ఉండవు. ఈ విషయం బైబిల్ చదివి అందరూ గ్రహించుకొనవచ్చు. ఇలా బైబిల్లో ఉన్న విషయాలు ఎందరో మనుష్యులు ఒకరికి మరొకరితో సంబంధం లేని వారు రకరకాల కాలాల్లో రాసిన బైబిల్ దైవ ప్రేరేపిత గ్రంథం కాబట్టే అందులో విషయాలు అన్నీ ఒకదానితో ఒకటి ఏకీభవిస్తున్నాయి. 2వ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము, ప్రతి లేఖనము దైవావేశం వల్లనే కలిగినవి అని మనం చూడవచ్చును. పేతురు రాసిన 2వ పత్రిక 1వ అధ్యాయము 21వ వచనము, ఏలయనగా ప్రవచనం ఎప్పుడునూ మనుష్యుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుష్యులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. మోషే కాలంలో ఎర్ర సముద్రములో మునిగిపోయిన ఐగుప్తు సైన్య రథ చక్రాలు, ఆయుధాలు నేటికి బైబిల్లో వివరించిన చరిత్రకు రుజువులు. ఫరో చక్రవర్తి రామ్సేస్ మోషే మాట నమ్మక మోషే దేవుని కోపానికి నా పెద్ద కుమారుని కోల్పోయానని వ్రాయించిన ఆధారం ఈజిప్టులో కనుగొనబడినది. ఫరో చక్రవర్తి కుమారుని సమాధిలో లభ్యం అయ్యింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో గొప్ప విషయాలు బైబిల్ గ్రంథములో మన కొరకు దేవుడు వ్రాయించి ఉన్నాడు. బైబిల్లో చరిత్రకు యేసుక్రీస్తు ప్రభువుకు ఉన్న చరిత్ర ఆధారాలు ఈ ప్రపంచంలో దేవుళ్ళుగా పిలువబడుతున్న ఎవరికీ లేవు. అందుకే 11 మందితో ప్రారంభమైన క్రైస్తవ్యం ఈనాడు ప్రపంచంలో సగానికి పైగా విస్తరించింది.
2600 భాషల్లో అనువదించబడింది బైబిల్ గ్రంథం. వారానికి ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల మంది బైబిల్ను తీసుకుంటున్నారు, యేసయ్యలో నడుస్తున్నారు. దేవుని మాటలతో కూడిన బైబిల్ గ్రంథం ప్రపంచములో అగ్రగామిగా వెలుగొందుతుంది. బైబిల్లో లేనిది గొప్పది మరొకటి ఈ లోకంలో లేనే లేదు. ఇది ముమ్మాటికి సత్యం.